ఇప్పుడున్న జీవన విధానాల వల్ల మనకి ఆడపిల్లలు తొందరగా అర్లీగా మెచ్యూర్ అవుతున్నారు. సో ఈ మెనార్కీ ప్యూబర్టీ చేంజెస్ అనేవి దగ్గర దగ్గర ఒక్కొక్కసారి 8 years 9 yearsకి కూడా చూస్తున్నాము. అర్లీ మెనార్కీ వచ్చేస్తుంది. సో మీ ఇంట్లో మీ పిల్లలు ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఈ అర్లీగా మెనార్కీ ప్యూబర్టీ చేంజెస్ అనేవి వస్తే కనుక మనకి దాంట్లో ఆ హార్మోన్ లెవెల్స్ చేంజెస్ వల్ల బోన్ గ్రోత్, బాడీ గ్రోత్ ఇవన్నీ కూడా కొంతవరకు స్టాప్ అయిపోతాయి. హైట్ తగ్గిపోతారు, వెయిట్ ఎక్కువ అవుతూ ఉంటారు, హార్మోనల్ చేంజెస్ వస్తూ ఉంటాయి. దానికి తోడు ఈ పీరియడ్స్ అంత చిన్న ఏజ్లో వాళ్ళు మేనేజ్ చేసుకోలేకపోవచ్చు. సో మీ సైడ్ నుంచి మనం ఏ రకంగా పిల్లలు అట్లా అర్లీగా మెచ్యూర్ అవ్వకుండా లేట్గా మెచ్యూర్ అయ్యి లేట్గా పీరియడ్ స్టార్ట్ అవటం, ప్యూబర్టీని డిలే చేయగలమా, నార్మల్ రొటీన్ ఏజ్ గ్రూప్ వరకు ఎలా చేయొచ్చు, ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. నా యొక్క ఈ వీడియోస్ ద్వారా women health related issues, reproductive health issues, infertility issues ద్వారా మనకి వీలైనంత వరకు అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయటం జరిగింది. I participated in 2 Guinness World Records, one in creating self breast awareness and రెండోది largest cervical cancer awareness lesson. So ఈ రకంగా అవేర్నెస్ క్రియేట్ చేయటమే ఉద్దేశంతో మనం ఈ వీడియోస్ చేస్తున్నాము. If you want to be a part of my journey, please do share my videos and subscribe to my channel and like it. ఇట్లాంటి ఇంకా అవేర్నెస్ వీడియోస్ ఏమైనా కావాలి అనుకుంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో వివరాల్లోకి వెళ్తే ప్యూబర్టీ నార్మల్గా ఆరోగ్యకరంగా రావాలి అంటే యావరేజ్గా మనకు ఒక 12 years age గ్రూప్లో మనకి ఇవి పీరియడ్స్ వస్తే మంచిగా గ్రోత్ ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది, వెయిట్ చేంజెస్ ఉంటాయి, హార్మోనల్ చేంజెస్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని మనం ఎలా లేట్ చేసుకోవచ్చు అంటే 8 yearsకి రాకుండా కొంచెం లేట్గా చేసుకోవాలి. సో ఈ చేంజెస్ అన్నీ అసలు ఎందుకు వస్తున్నాయి? మనకున్న జీవన విధానము, ఎక్కువగా డైట్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకపోవటము, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం, బయట ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటము, వెస్టర్నైజ్డ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం, ఇవన్నీ కూడా కొంతవరకు కల్ప్రిట్స్. సో దాన్ని తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు వీలైనంత వరకు నాన్ వెజిటేరియన్ తీసుకుంటున్నప్పుడు ఆర్గానిక్ నాన్ వెజిటేరియన్ తీసుకోవటం, హార్మోన్స్ కల్తీ లేకుండా ఉండేది చూసుకోవటం. బెస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వెజిటేరియన్ డైట్. పిల్లలు ఊరుకోకపోవచ్చు కాబట్టి ఆ వెజిటేరియన్ కూడా చూసి సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకోండి.
బ్యాలెన్స్డ్ డైట్, అన్ని రకాల nutrients, rice, non veg, vegetarian, కూరగాయలు, ఫ్రూట్స్, ఏదైనా సరే, పాలు, ఎగ్స్, ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా అన్ని సమతుల ఆహారం పిల్లలకి వెళ్ళే విధంగా చూసుకోండి. ఈ కూర మా అమ్మాయి తినదు, ఈ వెజిటబుల్ తినరు, ఓన్లీ నాన్ వెజ్ కావాలి రోజు, ఇట్లా కాకుండా నాన్ వెజ్ తిన్నా కూడా రెస్ట్రిక్ట్ చేసుకోండి వారానికి ఒకసారికి అట్లాగా. సో ఆ హార్మోన్స్ ఎఫెక్ట్ బాడీలోకి రాకుండా మనం నివారించడానికి అవకాశం ఉంది. వెయిట్ కంట్రోల్, పిల్లలు బొద్దుగా ఉండాలి, అమ్మో పిల్లలు ఇప్పుడు తినకపోతే ఎలాగా, మంచిది. కానీ ఆ ఏజ్కి ఎంత వెయిట్ ఉండాలో దానికి అనుకూలంగానే మనం ఆహారం అనేది పెట్టడం మంచిది. ఎక్కువగా కూడా ఫోర్స్ చేసి ఓవర్ ఫీడింగ్ చేయొద్దు. ముఖ్యమైన విషయం ఫిజికల్ యాక్టివిటీ. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో, కాంపిటీషన్లో బాగా చదువుకోవాలి, ఎక్కువ క్లాసెస్కి వెళ్ళాలి, ఇంకొన్ని ఎక్కువ ట్యూషన్స్ పెడదాము, ఇంకొన్ని ఎక్స్ట్రా క్లాసెస్ పెడదాము, స్టడీ అవర్స్ పెట్టుకుందాము, వీటితో పాటు బ్యాలెన్స్ చేయండి స్టడీస్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ. ఏదో ఒక హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ ఉన్న గేమ్స్, బయట అవుట్డోర్ గేమ్స్ ఎంకరేజ్ చేయండి. ముఖ్యంగా స్విమ్మింగ్ ఒకటి మనకి మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. ఒక రోజుకి ఒక గంట సేపు పొద్దున్నే స్విమ్మింగ్కి వెళ్తే అన్ని బాడీ పార్ట్స్ మనకు అన్నిటికీ వ్యాయామం చక్కగా దొరుకుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ పెరిగే అవకాశం ఉండదు, బోన్ స్ట్రెంగ్తెన్ అవుతుంది. సో ఈ రకంగా ఎక్సర్సైజ్ కానీ, గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ కానీ వీటిని ఎంకరేజ్ చేయండి. ఇట్లా చేసుకోవటం వలన మనం ఆ ప్యూబర్టీ 8 ఇయర్స్కి వచ్చేసేదాన్ని 10 ఇయర్స్, 12 ఇయర్స్ వరకు కొంతవరకు మనం పోస్ట్పోన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు హైట్ పెరగటానికి కానీ, వాళ్ళ బాడీలో రిక్వైర్డ్ హార్మోనల్ చేంజెస్ అన్నీ కరెక్ట్గా రావటానికి కానీ, లేటర్ ఆన్ ఏమి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి కానీ మనవంతు సహకారం చేసిన వాళ్ళం అవుతాం. Thank you very much for watching.